Welcome back to my YouTube channel. అది పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం. జానాపురం అనే ఊరిలో ఐలమ్మ మరియు అబ్బయ్య అనే దంపతులు ఉండేవారు. వీరి ఆరు మంది సంతానం, నలుగురు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. ఐలమ్మ అబ్బయ్య దంపతులు వ్యవసాయం చేస్తూ పిల్లల్ని పోషించుకుంటూ ఉంటున్నారు. వారి జీవనం సాఫీగా సాగుతున్న సమయంలో అబ్బయ్య అనారోగ్యంతో చనిపోతాడు. ఆ సమయంలో ఐలమ్మ తన పిల్లలు దిక్కులేని స్థితిలో పడిపోతారు. తన పిల్లలు ఇంకా చిన్న పిల్లలు, ఆరుగురు పిల్లల్ని పెంచి పోషించాలంటే ఎంతో కష్టపడాలి అని ఐలమ్మ దొరికిన పనల్లా చేస్తూ ఎంతో కష్టపడుతూ పిల్లల్ని చూసుకునేది. కొంతకాలానికి ఐలమ్మ ముగ్గురు కొడుకులు యాదయ్య, ఐలయ్య, చంద్రయ్యలు పెరిగి పెద్దై తన తల్లి బాధ్యతలను స్వీకరిస్తారు. ఇంటికి పెద్ద కొడుకు అయిన యాదయ్య వ్యవసాయం మొదలుపెట్టాడు. అన్నకు సాయంగా తన తమ్ముళ్ళు ఐలయ్య మరియు చంద్రయ్యలు కూడా ఉంటారు. పెద్ద కొడుకు యాదయ్య తన తమ్ముళ్ళు చెల్లెల్ని ఏ లోటు లేకుండా చూసుకోవాలి అని నిర్ణయించుకుంటాడు. అలాగే వారి బాధ్యతలన్నీ తానే తండ్రి అయి చూస్తాడు. కొంతకాలానికి తన తల్లి అయిన ఐలమ్మ యాదయ్యకు వివాహం చేస్తుంది. ఇంటికి పెద్ద కోడలుగా వచ్చిన సత్తమ్మ తన కుటుంబానికి ఎంతో సేవ చేస్తూ మరుదులను, ఆడపడుచులను తన పిల్లలుగా చూసుకుంటుంది. కొంతకాలం తరువాత యాదయ్య సత్తమ్మలు కలిసి ఐలమ్మ అన్న కుమార్తె అయిన సోమక్కను, ఐలమ్మ మేనకోడలను రెండవ కుమారుడైన ఐలయ్యకు ఇచ్చి వివాహం చేస్తారు. తరువాత ఇద్దరు తోటి కోడళ్ళు తన అత్త అయిన ఐలమ్మకు అన్ని పనుల్లో చేదోడు వాదోడుగా ఉంటూ వ్యవసాయంలో భర్తలకు సహాయం చేస్తూ ఉంటారు. కొంతకాలానికి మొదటి ఆడపడుచు పెద్దమ్మ వివాహం, ఆ తర్వాత రెండవ ఆడపడుచు మల్లమ్మ వివాహం చేస్తారు. వీరందరికీ పిల్లలు పుట్టి కుటుంబం చాలా పెద్దది అవడం వల్ల చిన్న ఇల్లు సరిపోవడం లేదని ఇద్దరు కుమారులు అదే గ్రామంలో పక్క వీధిలో ఉంటారు. ఇక ఈ ఇంట్లో ఐలమ్మ మరియు తన ఇద్దరు కుమారులు చంద్రయ్య, ఉప్పలయ్యలతో ఉంటుంది. పెద్ద కొడుకులు దూరంగా ఉన్న ఇంట్లో జరిగే ప్రతి శుభకార్యాల సమయంలో అంతా కలిసి సంతోషంగా చేసుకుంటారు. చంద్రయ్యకు తమ్ముడు అంటే చాలా ఇష్టం. తన కుటుంబ పరిస్థితుల కారణం వల్ల వారందరి చదువు మధ్యలోనే ఆగిపోయింది. కనీసం ఇంటికి చిన్నవాడు అయిన ఉప్పలయ్యని అయినా బాగా చదివించి ప్రయోజకుని చేయాలని అనుకుంటాడు. తమ్ముడు ఒక్కరోజు స్కూల్కి వెళ్ళకపోయినా దండించి మరీ స్కూల్కి పంపించేవాడు. ఉప్పలయ్య పదవ తరగతి వరకు చదువుకున్నాడు. ఆ రోజుల్లో పదవ తరగతి చదువే ఎక్కువ.
ఇక చంద్రయ్యకు కూడా వారి అన్నలు మరియు వదినలు, తల్లి అందరూ కలిసి సైదమ్మతో వివాహం చేస్తారు. ఇక సైదమ్మ అత్త మరియు మరుదులను జాగ్రత్తగా చూసుకుంటూ భర్తకు చేదోడు వాదోడుగా ఉంటుంది. ఐలమ్మ ఒక ఇంట్లో పనిచేస్తుండగా ఒక యజమానితో, సేటు నా కొడుకులకు ఏదైనా బ్రతుకు తెరువు చూపించండి అని బ్రతిమాలితే యజమాని ఇద్దరు కొడుకులకు వ్యవసాయ మార్కెట్లో హమాలీగా చేరుస్తాడు. ఇక మూడవ కొడుకు అయిన చంద్రయ్య ఆటో నడుపుకుంటూ జీవిస్తున్నాడు. ఇంతలో చంద్రయ్య తమ్ముడు ఉప్పలయ్యకు అనారోగ్యం వస్తుంది. ఆ రోజుల్లో చిన్న అనారోగ్యం వచ్చినా ప్రాణహాని ఉండేది. దానివల్ల చంద్రయ్య ఉప్పలయ్యని ఎలాగైనా కాపాడుకోవాలని ఎన్నో రకాలుగా ఎన్నో హాస్పిటల్కి చూపించి కాపాడుకుంటాడు. ఉప్పలయ్య ఆరోగ్యం స్థిరపడ్డాక అదే ఊరిలో ఒక కంపెనీలో చేరుతాడు. చంద్రయ్య వాళ్ళు ఉంటున్న ఇల్లు పాతది అయిపోయి శిథిలావస్థకు చేరుకుంటుంది. అప్పుడు చంద్రయ్య ఇల్లు కట్టుకోవాలనే ఆలోచన వస్తుంది. కానీ ఆర్థిక స్తోమత లేదు. ఇక చేసేదేమీ లేక తన తండ్రి సంపాదించిన వ్యవసాయ భూమిని అమ్మేసి నలుగురు కొడుకులు ఎవరి వాటా వాళ్ళు తీసుకొని అందరూ ఒక్కో ఇల్లు కట్టుకుంటారు. పెద్ద కుమారులిద్దరూ వేరే వీధిలో స్థలం కొనుక్కొని కట్టుకుంటారు. చంద్రయ్య పాత ఇల్లు తీసేసి తన తమ్ముడికి వచ్చిన వాటా మరియు తన వాటా డబ్బులతో చెరొక ఇల్లు కడతారు. అప్పటికి ఉప్పలయ్య ఇంకా చిన్నవాడు. కుటుంబంలోని అంతా వేరు వేరు ఇళ్లల్లో ఉన్నా సరే ఎవ్వరి ఇంట్లో శుభకార్యం జరిగినా అందరూ కలిసికట్టుగా సంతోషంగా చేసుకుంటారు. ఇక ఉప్పలయ్య వివాహ వయసుకు వస్తాడు. అప్పుడు ఉప్పలయ్యకు తన అన్నలు, అక్కలు అందరూ కలిసి ఘనంగా నాగమణికి ఇచ్చి వివాహం చేస్తారు. అలా సంతోషంగా సాగుతున్న సమయంలో ఐలమ్మ అనారోగ్యంతో చనిపోతుంది. ఇక అందరూ ఎవరి జీవితాలు వారు, వారి పిల్లలు మరియు కుటుంబంతో వారి వారి ఇళ్లల్లో ఉంటున్నారు. ఉప్పలయ్య, చంద్రయ్య కుటుంబాలు మాత్రం పక్కపక్కనే ఇళ్లల్లోనే ఉన్నారు కాబట్టి వీరిద్దరూ అన్నదమ్ములు, తోటికోడళ్ళు ఒకే కుటుంబంగా ఉంటారు. కొంతకాలానికి ఉప్పలయ్య చేసే కంపెనీలో వేరే వ్యక్తి చేసిన తప్పు వల్ల ఉప్పలయ్య ఉద్యోగం పోతుంది. దాంతో ఉప్పలయ్య ఖాళీగా ఉంటూ ఇల్లు గడపడం, పిల్లల పెంపకం కష్టం అవటంతో నాగమణి ఉద్యోగం చేస్తూ పిల్లలను పోషించుకుంటూ ఇల్లు గడుపుకుంటుంది. ఉప్పలయ్య నాగమణికి ఇంట్లో సహాయం చేస్తూ చేదోడు వాదోడుగా ఉంటాడు. చంద్రయ్య, ఉప్పలయ్య పిల్లలకి ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. ఐలమ్మ సంతానం అందరికీ పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు పుట్టి వారి పెళ్ళిళ్ళు కూడా చేసేశారు. ఉప్పలయ్య చిన్నవాడు కావటం వల్ల ఉప్పలయ్య పిల్లలకు ఇంకా పెళ్ళిళ్ళు అవ్వలేదు. వారు చిన్నపిల్లలు. ఇక వారు కూడా పెళ్లి సమయానికి వచ్చేశారు. ఒకరోజు ఏదో విషయంపై చిన్న తోటి కోడళ్ళు అయిన సైదమ్మ, నాగమణిలకు గొడవ జరుగుతుంది. అప్పటి నుండి రెండు కుటుంబాలు దూరం అవుతారు. కానీ అన్నను చూడగానే తమ్ముడు, తమ్ముడిని చూడగానే అన్న మాట్లాడాలని అనుకున్నా వారి భార్యలు బాధపడతారని మాట్లాడుకోలేరు. తోటి కోడళ్లకు కూడా మాట్లాడాలని ఉన్నా మొదట నేనెందుకు మాట్లాడాలని ఒకరిపై ఒకరు పంతంతో ఉంటారు. ఇంతలో ఉప్పలయ్య కుమార్తె పెళ్లి చేయాలని నిర్ణయించుకొని వాళ్ళ చిన్నక్క అయిన మల్లమ్మ కొడుకు ఇచ్చి వివాహం చేయాలని కుటుంబ సభ్యులంతా నిర్ణయించుకుంటారు. ఇక పెళ్లి పనులు మొదలు పెట్టుకుంటున్నారు. అన్న తమ్ములు మరియు తోటి కోడళ్ళు కలుసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు ఆడపడుచులు. సైదమ్మకు కూడా కలుసుకోవాలని సంతోషంగా చిన్న కూతురు వివాహం చేయాలని మనసులో ఉంటుంది. తను పెద్ద తోటి కోడలు అయిన సత్తమ్మ, సోమక్కలకు మరియు తన ఆడపడుచులకు మా మా గొడవను తీర్మానించండి, పరిష్కరించండి, నేను నా కూతురి పెళ్ళి సంతోషంగా చేయాలి అని చెబుతుంది. నాగమణి కూడా నేను ఏమీ అనలేదు, ఏదో చిన్న గొడవ, దానికి ఎందుకు ఇంత పంతం అనుకొని పెళ్లి పనులకు తోటి కోడల్ని పిలుస్తుంది. వెంటనే ఇద్దరు కోడళ్ళు కౌగిలించుకొని ఒక్కటవుతారు. సంతోషంగా చంద్రయ్య తమ్ముడు కూతురు మరియు చెల్లెలు కొడుకు వివాహం బంధుమిత్రులందరూ కలిసి అంగరంగ వైభవంగా చేస్తారు. కుటుంబం అంతా ఒకటై సంతోషంగా ఉంటారు. ఈ స్టోరీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కుటుంబంలో వచ్చే చిన్న చిన్న గొడవల కారణంగా ఒకరికి ఒకరు దూ అయ్యే ప్రమాదం ఉంది. గొడవలు పెద్దవి కా ముందే అందరూ కూర్చొని పరిష్కరించుకోవాలి. కలిసి ఉంటే కలదు సుఖం. This is the real story of my family.